అందరికీ నమస్కారం అండి. మన టిక్టాక్ ఫ్యామిలీ, అలాగే మన చిలకరి మురళి సార్ గారికి, అలాగే ఇండియన్ ఎంబసీ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను నిన్న ఒక వీడియో చూశాను సార్. ఎలాగంటే ఒక బ్రదరు ఎడారిలో, మనం ఇక్కడ ఏసీల కింద ఉండి రూమ్లలో ఉన్న వాళ్ళకే ఇంత బాధ అయిపోతుంది, మరి తను ఎడారిలో ఉన్నాడు. అక్కడ నీళ్ళ సౌకర్యం కానీ, చుట్టూ చూస్తే ఒక ఒక బకాలా కానీ అసలు ఏమి కానీ లేదు. ప్లీజ్ అండి, ఈ టిక్ టాక్లో ఉన్న పెద్దవాళ్ళైనా సరే, ఈ కువైట్ దేశంలో మరి ప్రతి ఒక్కరికి మరి ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ టిక్టాక్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ కువైట్లో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి ఆ బ్రదర్ గురించి ఆలోచించి తను ఎక్కడున్నాడు, ఏ మంతకాలో, అది ఎక్కడ ఎడారి అన్నది తెలుసుకొని ఎంబసీ వాళ్ళు కానీ, ఓకేనా, మన ఇండియా ఎంబసీ కానీ, జీలకర్ర మురళి సార్ కానీ, ప్రతి ఒక్కరు ఎవరైనా సరే తొందరగా స్పందించి ఆ బ్రదర్ని కాపాడమని వేడుకుంటున్నాను. ఎందుకంటే అందరం మనుషులమేనండి. తను నిజంగా చెప్తుంటే బాధ అనిపిస్తుంది. ఇంకా రెండు రోజులు అయితే నేను చనిపోతాను, నాకు అసలు చాలా కష్టంగా ఉంది, అక్కడ మోటార్లు కూడా పనిచేయట్లేదు, వాటర్ ఎక్కడి నుండో తెచ్చి ఆ పక్షులకి వెయ్యాలి అనేసి బాధపడుతున్నాడు. తను కనీసం ఏం తింటున్నాడో లేదో కూడా తెలీదు. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ఆ బ్రదర్ని మాత్రం సేవ్ చేయండి. తను ఇండియాకి వెళ్ళిపోతా అంటున్నాడు, దయచేసి ఇండియాకు పంపించే మార్గం చూడండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఆయన నిజంగానే ఈ ఇంత ఇవి ఎండలకి ఇలాంటి పరిస్థితుల్లో ఆ మనిషి అలా ఎలా ఉంటున్నాడో తెలీదు. కాబట్టి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడ కాపాడిన వాళ్ళం అవుతాం కాబట్టి దయచేసి తనకి హెల్ప్ చేయండి ప్లీజ్. నేను ఒక తోడబుట్టిందని కాకపోయినా ఒక ఆడపడుచులాగా నేను అడుగుతున్నానండి, హెల్ప్ చేయండి ప్లీజ్. చాలా బాధ అనిపిస్తుంది ఆ తమ్ముడిని చూస్తుంటే. కాబట్టి అక్క అది ఎక్కడ ఏందన్నది ఆ తమ్ముడు వీడియో చూసి ఎవరైనా స్పందించి అతనికి మెసేజ్ పెట్టి ఫోన్ నెంబర్ పెడితే ఈ వీడియో కూడా తమ్ముడి దగ్గరికి వెళ్ళేలాగా షేర్ చేయండి. తమ్ముడు ఒకవేళ నువ్వు ఎక్కడున్నా నీ ఫోన్ నెంబర్ పెట్టు, సరేనా? అన్యాయం అవుతుంటే ఎవరు చూడరు, కాపాడే వాళ్ళు ఉంటారు, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి మీద భారం చేయి, నీకు తప్పకుండా ఈ కువైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా నీకు హెల్ప్ చేస్తారు. ఇండియన్ ఎంబసీ ద్వారా కానీ మన ఎవరైనా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఈ మోసాలు ఉంటాయి కదా, ఈ ఏజెంట్లు చేయబట్టి జీవితాలు అలాగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్లకు ముక్కు ముఖం తెలియదు, ఏజెంట్లను నమ్మేసి డబ్బులు ఇస్తారు, ఆఖరికి జీవితాలను తీసుకొచ్చి అలాగా ఎటు కాని దాంట్లో వేస్తారు. మనం ఒక ప్రాణిని, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. తనని ఎంత తొందరగా తన ఇంటికి చేరుస్తే తన బిడ్డ, తన భార్య పిల్లలతో సంతోషంగా ఉంటాడని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఆ తమ్ముడికి సేవ్ చేయండి ప్లీజ్.